దివ్యేష్లకు నమస్కారం.
ఎవరు నీవు?
సరి సరి, నన్నే మరచారా? నేను మీ మనవణ్ణి.
ఆజన్మ బ్రహ్మచారినైన నాకు నీవు మనవడివా?
అవును తాత.
తాత, రాను రాను చుట్టరికం మరీ దగ్గరికి తెస్తున్నావే అమాయకుడా. ఎవరైనా వింటే నవ్విపోతారు. అది కాకుండా లేనిపోని అనుమానాలకు దారితీస్తుంది. ఇదిగో ఈ దారిని ఇలాగే వెళితే నీ తాత ముత్తాత అందరూ కనిపిస్తారు. వెళ్ళు.
విషయం తేల్చి మరీ పెడతాను. ముందు మాట చెప్పండి, మీ తండ్రి ఎవరు?
ఆహా, ఈ అమాయకుడితో సహవాసం ప్రమాదమే వచ్చింది.
చెప్పండి తాత.
నా తండ్రేగా బ్రహ్మ,
ఆయన కుమారుడు పులస్త్య బ్రహ్మ, ఆయన కుమారుడు విశ్రవసు బ్రహ్మ,
తమ్ముడు, కొడుకు,
ఆయన కుమారుడు రావణ బ్రహ్మ.
మనవడు.
అతనే నేను.
ఓహో, లంకాపతి రావణాసురుడివా?
లంకేశ్వరుడు ఈతడేనా?
ఎంత భ్రమపడ్డాను మనవడా. ఈ వేషమేమిటి, ఈ వాలకమేమిటి, నీ కిరీటము, ఆ అమూల్య దివ్యరత్నాభరణాలు ఏవి? నాకేమీ అర్థం కాకుండా ఉంది. ఎందుకొచ్చిన విపరీతం ఇది?
సదాశివుణ్ణి గూర్చి తపస్సుకు బయలుదేరాను తాత.
దేనికి? పెళ్లి పేరంటము కాని ఈ కోర వయసులో ఈ వైరాగ్యమేమిటి మనవడా?
వైరాగ్యం కాదు తాత, మా మాతృశ్రీ వారి మనోరథం చెల్లించటానికి పరమేశ్వరుడి ఆత్మలింగం తెస్తానని దీక్ష వహించాను. బయలుదేరాను. ఆశీర్వదించు తాత.
కళ్యాణమస్తు. దేవాసురుల యుద్ధం ఇంతలో లేదు, కానీ వీని దండయాత్ర కంటే ఈ తీర్థయాత్రే భరింపరాని. ఆత్మలింగం కావాలిట. ఓరి వీడి దురాశ కాలిపోను. నారాయణ.